హాయ్ అండి, నేను మీ కవితని. ఎలా ఉన్నారు? బాగున్నారు? రోజు నేను వచ్చేసి A S Rao Nagar లో ఉన్న సహిత స్టూడియోకి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మనకి pure dress materials, pure readymade dresses and kurtis available గా ఉంటాయండి. ఇది రీసెంట్ గా ఓపెన్ చేసిన బ్రాంచ్. ఆల్రెడీ వీళ్ళకి Kukatpally లో షోరూమ్ ఉంది. ఒక్కసారి మళ్ళీ లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దామా?
ఎలా ఉన్నారు మ్యామ్?
పదండి మరి.
బాగున్నారా?
చాలా బాగున్నా. అందరు ఎలా ఉన్నారు?
అందరు బాగున్నారు ma'am.
Thank you so much అండి సహిత, మీకు దగ్గరలో పెట్టామని చెప్పంగానే ఏఎస్ నగర్లో విజిట్ చేసినందుకు.
అవును మ్యామ్, నిజంగా. మేడం, కొత్త స్టోరు, కొత్త కలెక్షన్ ఎలా ఉందో ఒక్కసారి అసలు ఏమేమి వెరైటీస్ తెప్పించారో చెప్తారా?
మీరే చెప్పండి కవిత గారు, మొత్తం చూసాక మీ జెన్యూన్ ఫీడ్బ్యాక్. ఒకవేళ రమ్య ఇది బాగాలేదు అంటే మారుద్దాం, మా మా వాళ్ళకి ఇలా నచ్చుతాయి అంటే అవి తెద్దాం, ప్రాబ్లం ఏం లేదు.
Okay, sure.
జెన్యూన్గా ఇప్పుడు యాక్చువల్గా మేము A S Rao Nagar కొత్త కాబట్టి మేము మా స్టైల్లో కొంచెం ప్యూర్లు, హ్యాండ్ పిక్డ్, కొద్దిగా ఫినిషింగ్స్ చూసి తీసుకొచ్చామండి.
Okay okay
ఇక్కడ ఉన్న కస్టమర్ డెఫినెట్గా మనకు కావాలి, బట్ కాకపోతే యాజ్ ఆఫ్ now ఇక్కడ లేని కలెక్షన్ మీద మనం ఫోకస్ చేసాం.
okay.
మన సిగ్నేచర్ ఏంటి, ప్యూర్ చినాన్లు, నెక్ వర్క్లు, హ్యాండ్ వర్క్స్, ఆ టైప్ లైక్ కోటాలు, మంగళగిరి.
అవును
మంగళగిరి మేము హోల్సేల్ చేస్తాం కవిత గారు.
అవును అవును.
కంపల్సరీ మంగళగిరి వెళ్ళి మీరు కొనుక్కుంటే ఎంత ప్రైస్కి వస్తుందో మన దగ్గర అంతే ప్రైస్కి వస్తాయి.
అవునా?
మీకు ఏ వెరైటీ మంగళగిరిలో మీకు ఏ రేటుకి అయితే వస్తుందో మన దగ్గర అదే రేట్లకు ఉంటాయి ఆల్మోస్ట్.
అవునా?
ఇది ఇది కాటన్ అండి, ఇది వచ్చి సెవెంటీన్ నైన్టీ ఫైవ్.
ఓకే,
ఇది స్టార్టింగ్ వచ్చి మన దగ్గర థౌజండ్ లో సెట్స్ ఉంటాయండి.
థౌజండ్లో కూడా ఉన్నాయి sets. Okay
కొంచెం క్వాలిటీ చూసే తెస్తున్నాము. ఇది వచ్చి మనకి ప్యూర్ cotton పైన hand block print with Kota dupatta.
okay
ఇక్కడ ఉన్నాయన్నీ మీకు థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి three thousand three thousand plus వరకు ఉన్నాయండి.
ఓకే.
అవి ఇక్కడ ఉన్నారు, షాప్స్ ఉన్నారు, అమ్మేవాళ్ళు ఉన్నారు, బట్ యూనిక్నెస్ మనం వెళ్తే ఒక ఉన్న దగ్గర మనం వెళ్తే మనకి దొరుకుతాయి అని.
And స్పెషల్గా ఉండాలి కదా, ట్రెండింగ్లో ప్యూర్ అన్ని రకాలుగా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎలా అవుతుందంటే ఇప్పుడు థౌసండ్ రూపీస్లో వచ్చింది, ఫైవ్ థౌసండ్లో వచ్చింది, ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది, టూ హండ్రెడ్లో వస్తుంది.
సో ఎవరికైనా ఎగ్జాక్ట్లీ Readymades లో ఇది ఒక చిన్న క్లారిటీ అండి, మీ నుంచి ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది కాబట్టి చెప్తున్నా. డైలీ వేర్కి థౌజండ్లో పెట్టండి. అసలు డైలీ వేర్కి థౌజండ్లో నిజంగా ఆ వెయ్యి రూపాయలు ఊరికే పోసి పడేసినట్టే ఉంటాయండి.
అవును,
రియాన్ కొనుక్కోండి, నో ప్రాబ్లం. బట్ యూజువల్గా వేరే వేరే మెటీరియల్స్ ఏంటంటే అంత లాంగ్ లాస్టింగ్ ఉండవు, మీకు రెండు వాష్లకు పాడైపోతాయి. రోజు వెళ్ళి, ఎందుకంటే నేను రోజు బయటకు వెళ్తా యాజ్ ఎ వర్కింగ్ ఉమెన్, నేను కూడా వేసుకుంటా. బట్ ప్రిఫరబుల్లీ కొంచెం మంచి మెటీరియల్ తీసుకోండి, కొంచెం ఎక్కువైనా కూడా, లేదా మెటీరియల్స్ తీసుకుని స్టిచ్ చేయించుకోండి. మీకు అవి ఒక మినిమం ఒక వన్ ఇయర్ అన్నా వాడుకోవడానికి ఉంటుంది.
లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. అందుకే మేడం బ్రాండెడ్ లో తీసుకుంటూ ఉంటారు. బ్రాండెడ్ లో తీసుకుంటే ఎలా ఉంటదంటే ఉతికి విసుగొచ్చి తీసేయడమే తప్ప అది పాడవ్వదు చూడండి మీరు.
అవును అవును, ఆ మాట మనం ఎన్నిసార్లు అనుకుంటాం.
ఓకే,
ఎగ్జాక్ట్లీ అండి, నిజంగా మీ మాటది కరెక్ట్. ఎందుకంటే యూజువల్గా మనం ఎగ్జా ఎందుకు డబ్బులు ఎక్కువ పెడతాము రోజువారీ కంటే కూడా క్వాలిటీ కోసం. యూజువల్గా చాలా మంది పెట్టంగానే ఆ రోజువారీకి తక్కువలో, అసలు రోజువారీ వేసుకునేవి మంచి వేసుకోండి, ఎప్పుడో ఒకసారి తీసి ఎలా తీసుకుని వేసుకున్నా ఓకే, అంటే నా ఉద్దేశం అదండి.
అంతే. అవునవును, కరెక్టే మేడం మీరు చెప్పింది.
ఇప్పుడు ఇవి ఉన్నాయండి, ఇవి ప్యూర్ చినాన్స్. ఇంకొకటి కూడా నేను మెన్షన్ చేయాల్సింది ఏంటంటే కవిత గారు, మెయిన్ థింగ్ Readymades నేనే పర్చేస్కి వెళ్తున్నానండి.
ఓకే,
ప్రతి దానికి నేను పర్చేస్కి వెళ్తున్నా. వెళ్తున్నప్పుడు వెళ్ళిన ఒక్కొక్క వెండర్ దగ్గర ఇట్లా పక్క పక్కన ఉన్న I mean స్ట్రీట్స్లో ఒక దగ్గర ప్యూర్ ఉంటే ఒక దగ్గర సెమీ ప్యూర్ ఉంటే ఒక దగ్గర సెమీలు ఉంటున్నాయి.
అంతే.
సో ప్రతి డ్రెస్కి రెప్లికేట్స్ వస్తాయి. ఒకటి సూరత్ నుంచి వస్తే ఒకటి అహ్మదాబాద్ నుంచి వస్తుంది అలాగా.
అవును
సో ఇది మాకు అక్కడ తక్కువ ఉంది ఇక్కడ తక్కువ ఉందంటే మాకు కూడా అవేర్నెస్ లేదండి. ఇప్పుడు నేను కూడా ప్రతి షాప్ మీరు తిరిగిన షాప్స్ నేను తిరగను యూజువల్గా.
అవును
సో ఏదన్నా పలానా షాప్లో ఇది ఇంకా తక్కువ మేము మేము కరెక్ట్ చేసుకోవడానికి ఉంటాం. But only thing is prices మేము ఎంత రీజనబుల్గా జెన్యూన్గా వేసామో మాకు తెలుసు. ఇలా లోపలికి ఇప్పుడు మీరు వచ్చారు స్టోర్కి, ఇలా లోపలికి ఇల్లు తీసుకుని పెట్టడానికి రీజన్ ఏంటంటే we can't afford లక్షలు లక్షలు పెట్టేస్తే అది మొత్తం తీసుకొచ్చి మళ్ళీ దీని కస్టమర్ మీదే వేయాలి.
అవును అవును అంతే కదా. అవును
సో ఇలా వేయకుండా డెఫినెట్గా మనం మంచి ప్రైసింగ్కి ఇద్దామని లోపల చూస్ చేసుకున్నాం.
అవును
మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే ఇవి టిష్యూస్ అండి, ఇప్పుడు బాగా రన్నింగ్.
టిష్ ఓకే.
చీరల్లో ఎంత వాడారో ఇప్పుడు dresses లో అలా వస్తున్నాయి వస్తున్నాయి అన్నీ వస్తున్నాయి. ఇది టిష్యూ అనమాట, ఫాలింగ్ టిష్యూ. టిష్యూలో కూడా రకాలు ఉంటాయి.
అబ్బా చాలా బాగుంది మేడం. ఓకే,
ఫాలింగ్ అండి, మంచి లైనింగ్స్ వస్తాయి, నీట్గా ఫినిషింగ్స్ వస్తాయి, బాగుంటాయి అన్ని. ప్యూర్ మల్ కాటన్. ఇది రియాన్, రియాన్ లోనే క్వాలిటీ.
మల్మల్ కాటన్ ఇది.
అవునండి, ప్యూర్ మల్మల్ కాటన్. ఇది మల్మల్ కాటన్కి ఇలా వర్క్ వస్తుంది, మళ్ళీ గేరా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది గజ్జి సిల్క్, గజ్జి సిల్క్ యాప్లిక్ ప్యాచ్ వస్తుంది. ఇది వచ్చి మనకి గజ్జి సిల్క్ దుపట్టా వస్తుంది, ప్యూర్ గజ్జి సిల్క్ దుపట్టా వస్తుందండి.
ఓకే, ఫీలే తెలిసిపోతుంది.
నేను తెచ్చేటప్పుడే లిటిల్ బిట్ లాంగ్ తెస్తున్నా, because ఎందుకంటే పిల్లలు వేసుకుంటే బాగానే ఉంటుంది షార్ట్ లెంత్ వరకు.
అవును
చూస్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం లాంగ్ ఇట్లా మినిమం, ఇదేంటంటే మనకి బిలో the hip వరకు వస్తుంది, కొంచెం కంఫర్టబుల్ గా వేసుకోవచ్చు.
అవును అవును అంతే.
Fourteen ninety five, one four nine five with hand work.
oh Okay.
ఇది వచ్చి fourteen ninety five, twelve hundred range లో కూడా ఉంది సేమ్ ఇలాగనే.
ఇదేంటి మేడం మెటీరియల్?
ఇది వచ్చి మనకి క్యాప్సిల్ అండి, క్యాప్సిల్ క్లాత్ అంటాము.
క్యాప్సిల్. ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంది కదా, mehndi green.
మీకు Two four nine five ఇలా దుపట్టా.
okay, ఇది మేడం ఏంటి మెటీరియల్?
ఇది మీకు రియాన్ వస్తుందండి, ప్యూర్ రియాన్ వస్తుంది.
రయ్యాన్.
టిష్యూస్ అండి, అసలు ఎక్కడ చూసినా పిచ్చి ట్రెండింగ్, అసలు ప్రతి దాంట్లో టిష్యూసే.
ఓకే ఓకే, ఈ టిష్యూ ఎంత పడుతుంది మేడం మనకి?
ఇందులో కూడా మనకి మూడు వెరైటీలు ఉన్నాయండి. ఒకటి థౌజండ్ ప్లస్ ఉంది, ఒకటి టూ థౌజండ్ ప్లస్ ఉంది, ఒకటి త్రీ థౌజండ్ ప్లస్ ఉంది.
ఓకే,
అన్ని అంటే ప్యూర్ అట్లా అన్ని రకాలు ఉన్నాయి.
అవును.
ఇలాంటివి మాత్రం నాకు తెలిసి A S Rao Nagar లో ఎవరు పెట్టరండి ఈ స్టాక్, ఈ కలెక్షన్.
ఏంటి మేడం ఇది?
ఇది మనకు వచ్చి టూ పీసే వస్తుందండి, బట్ complete గా వస్తుంది, కస్టమైజ్డ్ కైండ్ ఆఫ్ థింగ్ వస్తుంది అనమాట.
Okay okay, pure silk.
ఇది మీకు వచ్చి ప్యూర్ సిల్క్ అండి,
Okay
complete khadi ఇది. ఇది వచ్చి మీకు ఇలా టూ పీస్ సెట్ అనమాట, కార్డ్ సెట్స్ లాగా.
okay
ఇవన్నీ మనం కొంతమంది వెండర్స్ తో మాట్లాడుకొని కొన్ని కస్టమైజ్ చేసుకుని తెచ్చుకుంటున్నాం.
okay,
ఇది కంప్లీట్ గా ఖాదీ, చాలా బాగుంటుంది. ఇలాంటి ఖాదీ సెట్స్, కొన్ని లెనిన్ సెట్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇది కూడా బాగా అంటే ట్రెండ్ అయింది. ఇది cotton, cotton three piece one nine nine five. అసలు మనకి మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో చూసి ఎవ్రీడే బాగా పర్చేస్ చేసుకుంటున్నారండి, బాగుంది.
set. Okay
Hundred percent A S Rao Nagar లో టస్సర్ కార్డ్ సెట్స్ ఉంటాయంటే నేను నమ్మను. మనం అంత మంచి కలెక్షన్ పెడుతున్నామండి.
ఓకే, ఎంత మేడం దీని ప్రైస్?
ఇది వచ్చి మనకి టూ ఫోర్ నైన్ ఫైవ్ అండి, pure tussar.
Okay, pure tussar. Okay
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
ఓకే, ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూ అండి. చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్స్కి చాలా బాగుంటుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి వస్తుంది. ఇది కూడా చూడండి, ప్యూర్ టిష్యూలో ఇంకో కలర్, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసి మనకి two thousand five ninety five పడుతుంది. ఇది వచ్చేసి ప్రింటెడ్లో అండి టిష్యూ, స్ట్రైప్స్లో అండి టిష్యూ. ఇది వచ్చేసి సబ్యసాచి ఇన్స్పైర్ టిష్యూ అండి. నేను వేసుకున్న డ్రెస్ కూడా చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి purechinnon అండి.
ఇది మొత్తం మంగళగిరి అండ్ జామ్దాని సెక్షన్ అండి.
Okay
జెన్యున్గా చెప్పాలంటే లాస్ట్ రెండు రోజుల్లోనే దులిపేశారు, చాలా ఎక్కువ వెళ్ళిపోయింది.
okay okay
అందుకనే మీరు వచ్చినప్పుడు ఇంకా సఫిషియెంట్గా స్టాక్ పెట్టలా, అసలు ఫుల్ ఉంటుంది. ఈ rack మొత్తం మంగళగిరి ఉంటుంది జనరల్గా.
okay okay okay
ఇప్పుడు ఈ కుప్పడం లంగావోణి సెట్, ఇది లంగా హ్యాండ్లూమ్ లంగావోణి సెట్లు ఉన్నాయి మన దగ్గర.
okay okay
ఇది లంగా అండి. ఇది వచ్చి మీకు ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది.
ఓకే
దీని లోపల మళ్ళీ ఇలా సపరేట్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే
ఇది మూడు మీటర్ల దుపట్టా ఉంటుంది. ఇదిగోండి మూడు మీటర్ల దుపట్టా. అన్నీ కూడా చక్క మంచి కలర్ కాంబినేషన్స్ లో చక్కగా డబల్ వార్పులో వస్తాయండి.
okay ఎంత మేడం ఇది?
మంచి వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చి సిక్స్ త్రీ నైన్ ఫైవ్ అండి. ఇందులో మన దగ్గర ఇప్పుడు ఈ కలర్స్ ఉన్నాయి. అసలు మీకు మూడు సార్లు రీస్టాక్ చేస్తున్నాం every week.
Okay ఓకే
Mangalagiri item మాత్రం Kukatpally లో అయినా ఇక్కడైనా మూడు మూడు సార్లు మళ్ళీ మళ్ళీ తెప్పించాల్సి వస్తుందండి.
అంత ఫాస్ట్ మూమెంట్ ఉందన్నమాట.
అంత ఫాస్ట్ మూమెంట్ ఉంది.
ఓకే ఓకే ఇది వచ్చేసి మంగళగిరి లెహంగా ఓని అండి.
ఇది వచ్చి డబల్ వార్ప్ అండి, డబల్ నేత విత్ మూడు మీటర్ల dupatta, digital printed Mangalagiri dupatta.
ఓకే okay
దుపట్టాలు కూడా సెట్ చేసేసి ఉంటాయండి. ఇది ఒక మోడల్, ఇలా మంచి జరీ వీవింగ్ తోటి. ఇది వచ్చి six five nine five.
Mangalagiri lehenga ఓని అండి. చూడండి ఎంత బాగుందో. మనకి నేత కూడా మామూలుగా మంగళగిరిలో శారీ తీసుకున్నా లేకపోతే లెహంగా ఓని తీసుకున్నా ఒకసారి కట్టుకునే వరకే మొత్తం ముడత ముడత వస్తుంది కదా. ఇది అలా కాదండి, డబుల్ నేత వచ్చింది, స్టిఫ్ ఉందన్నమాట. స్టిఫ్ అంటే స్టిఫ్ కాదు, ఫాలింగే ఉంటుంది, కానీ తొందరగా నలిగిపోదు అనమాట.
గట్టిగా
చూడండి, చూస్తేనే ఫీల్ గుడ్ మీకు తెలిసిపోతుంది చూడండి. అండ్ ఓని వచ్చేసి చూడండి ఎంత చక్కగా ఉందో, డిజిటల్ ప్రింట్ లో వచ్చింది, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ డిజిటల్ ప్రింట్ చాలా ట్రెండింగ్ అండి. లావెండర్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. లావెండర్ వైలెట్ షేడ్ చాలా బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి మనకి six thousand five ninety five వస్తుంది.
డబల్ వార్పు పైన మళ్ళీ గట్టి నేత, గట్టి నేతకు బుట్ట త్రీ ఎయిట్ నైన్ ఫైవ్.
Okay
మీరు మంగళగిరి వెళ్ళినా కూడా ఇది చాలా తక్కువ మంది చేస్తారు. వచ్చిన దానికి మనం మినిమం జిఎస్టీలో అవి వేసుకుని ఇవ్వడమే. ఇది కూడా విత్ పెన్ కలంకారీ దుపట్టా, అంటే అవుట్ లైన్ పెన్ కలంకారీ.
okay
ఇది వచ్చేసరికి మనకి three nine nine five
three nine nine five. Okay, set three nine nine five top and dupatta.
set, అంటే top and dupatta.
Okay
కాకపోతే మంగళగిరిలో ఇప్పుడు మన కంచిలో ఎట్లయితే బార్డర్స్ ఉంటాయో మంగళగిరిలో నిజాం బార్డర్ అనేది దాని సిగ్నేచర్ యాక్చువల్లీ. అవి Kukatpally లో ఉన్నాయి.
okay
ప్యూర్ కాటన్, ఇది handloom.
okay okay
ఇది వచ్చి వన్ నైన్ నైన్ ఫైవ్. ఇది మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ మంగళగిరిలో.
okay
power looms కూడా ఉంటాయి కానీ పవర్ లూమ్ అనే చెప్పేస్తామా, సిక్స్ ఫిఫ్టీ టాప్ అంతే.
ఇది pure handloom.
ఇది pure handloom six ninety five. మన దగ్గర పవర్ లూమ్ లో కూడా ఉన్నాయి మంగళగిరి, six ninety five.
Okay
అది కూడా పవర్ లూమ్ అనే చెప్పిస్తాం. ఇది టాప్ బాటమ్, ఇది అదేమో పెన్ కలంకారీ కదా, ఇదేమో డిజిటల్ ప్రింట్. ఇది వచ్చి మీకు టూ ఎయిట్ నైన్ ఫైవ్.
బేసిక్ పట్టు మెటీరియల్ అంతే. ఇదంతా డిజిటల్ ప్రింట్ చేశారు. ఏదైతే పెన్ కలంకారీలో మనకి ట్రెండింగ్ లో అమ్మారు కదండి అప్పుడు లంగావోణి సెట్లు లక్ష లక్ష ఇరవై వేలు, ఆ స్టైల్ ఏంటంటే just five one nine five అండి.
అవునవును అవునవునవును అవును
ఇంకా కుట్టించుకోవడం, ఇంకా దీనికి మనం చేసేది ఏం లేదు, జస్ట్ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోద్ది. మన దగ్గర అన్ని ఓణీలు మూడు మీటర్లు పెట్టాం, because అది దుపట్టాలా కావాలన్నా వేసుకుంటారు, కావాలంటే కట్ చేసి, లేదంటే ఓణీలా కావాలంటే పెరగదు కదా లెంత్, అందుకని దీంట్లో బ్లౌజ్ ఇలా సపరేట్ వస్తుంది.
అవును అవునవును.
ఇదే డిజైన్ చిన్నగా వస్తుంది అనమాట ఓన్లీ చేతులకి ఇలాగా. సఫిషియెంట్ గా నాలుగున్నర మీటర్ల మెటీరియల్, మీటర్ బ్లౌజ్, ఓణి.
అవును, ఇవన్నీ కూడా dress materials.
ఇందులో అన్ని dress materials లెనిన్ ఉంటాయి, ఇవన్నీ ప్రాపర్ హ్యాండ్లూమ్ జామ్దానీస్.
ఓకే,
మనకి మీకు A S Rao Nagar లో ఇంత స్టాక్ అసలు మెయింటైన్ చేయటం అంటే అయ్యే పనే కాదు. ఎవ్వరూ A S Rao Nagar చుట్టుపక్కల ఎక్కడా కూడా మీకు జామ్దాని ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉండదు.
మెయింటైన్ చేయి.
ఇందులో మీకు స్లిమ్ జామ్దాని ఉంది, లెనిన్ జామ్దాని ఉంది, ఖాదీ జామ్దాని ఉంది, ప్రతి వెరైటీ ఉంది మన దగ్గర.
ఓ
ఇది ప్యూర్ లెనిన్ జామ్దాని,
ఓకే
ఇందాక మనం చూసింది ఖాదీ జామ్దాని.
ఓకే. ఇది మేడం ఇది ఎంత ప్రైస్?
ఇవన్నీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు అండి.
ఓకే
యాప్లిక్ వర్క్ ఎవరైనా వచ్చి చూడొచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ టస్సర్ పైన హ్యాండ్ యాప్లిక్ వర్క్ చేయించాము. ఇది వచ్చి ప్యాంట్, ఇది dupatta. Three thousand three five three six nine five అలా ఉంటుందండి. ఇవి కూడా అంతే, మనకి ప్యూర్ సిల్క్ లో తీసుకొచ్చిన మెటీరియల్స్ ఇవన్నీ. మనం ఇక్కడ మన మన సిగ్నేచర్ కలెక్షన్ ఇంట్రడ్యూస్ చేసింది ఏంటంటే ఎప్పుడు ఉంటాయి ఈ ఏరియా కొత్త, అది మన మొనోపోలీ ఐటమ్. ఇదంతా పెటిట్ పాయింట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, మెషిన్ ఎంబ్రాయిడరీ.
ఓకే, ఇది వచ్చేసి దుపట్టా.
దానికి హెవీ షాల్స్ అనమాట. ఇలాగా మంచిగా హెవీ దుప్పట్టాలు వస్తాయండి మనకి. మెటీరియల్లో one of the best review ఇది.
ఓకే,
చాలా మంది కొనుక్కున్నారు, మంచి రివ్యూస్ ఇచ్చారు.
ఎంత మేడం ప్రైస్ ఏంది?
ఇప్పటికే స్టిల్ ఇది వచ్చి మనకి two thousand five hundred start అవుతుందండి. ఇది two six nine five.
Okay,
ఇవి మనకి లిటరలీ ఒక్కొక్క కస్టమర్ పది కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. Pure silk Kota, Just చిన్న నెక్ వర్క్, బట్ dupatta హెవీగా.
pure silk Kota. Okay, అవును
దుపట్టాలకి ఇస్తాం కదండి readymade, ఎలాగో డ్రెస్ హైలైట్ అవుతుంది, ఇలా దుపట్టాస్ హైలైట్ అవుతాయి అన్నమాట దీంట్లో.
అవును, చాలా క్లాసీగా ఉంది, చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చి two eight nine five almost మీకు ఇదే ప్రైస్కి దీనికి ఒక ఫైవ్ హండ్రెడ్ అటు ఇటుగా కంప్లీట్ readymade వచ్చేస్తుంది.
Two eight nine. Okay, set వచ్చేస్తుంది.
ఇది మెటీరియల్లో టిష్యూ, డ్రెస్ మెటీరియల్లో కూడా టిష్యూ చేయించుకోవచ్చు మనం.
ఓకే, మెటీరియల్ కూడా ఉంది, మనం మనం స్టిచ్ చేయించుకోవచ్చు.
వచ్చి చందేరి అండి, hundred percent pure Chanderi, two nine nine five. ఇది ప్యూర్ చందేరి.
ఓకే
ఇది hundred percent pure Kota nine five. ఇది చందేరి. ఇది ప్యూర్ మహేశ్వరి అండి. కలర్ కాంబినేషన్స్ కానీ ఏవైనా సరే ముందే కొంచెం వాళ్ళు మనకు ఆప్షన్స్ ఇస్తారు, అందులోంచి మనకి మంచి ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని పెట్టినాయి. కొన్ని మనం ఓన్గా కస్టమైజ్ చేయించే ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు అంటే సమ్మర్ అయిపోయింది, మనం సైతా Kukatpally లో అయితే ట్వెల్వ్ నైంటీ ఫైవ్లో కోటావి అండ్ కాటన్వి బ్లాక్ ప్రింట్స్ ఇచ్చాం, అంటే ఆల్మోస్ట్ యూనిట్ ప్రైస్కి ఇచ్చాం.
ఓ ఓకే,
మళ్ళీ సమ్మర్ ముందు లాంచ్ చేస్తాం, ఇక్కడ పెడతాం అక్కడ పెడతాం.
అక్కడ పెడతాం.
ఇవే dress materials అండి. ఈ కంప్లీట్ ఈ ర్యాక్ ర్యాక్ అంతా ఇవన్నీ హ్యాండ్లూమ్స్ ఎలాగో ఇవన్నీ complete party wear dress materials pure georgette లో.
okay, ఇవన్నీ party wear dress materials. Okay, pure georgette. Okay,
ఇందులో కలెక్షన్ నేను నిజంగా A S Rao Nagar ఇంకా తేలేదు, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చింది. Kukatpally లో రేట్స్ అవ్వగానే అయిపోయింది.
అయిపోయిందా?
ప్యూర్ విషయంలో అయితే అస్సలు చూసుకోకర్లేదండి, క్వాలిటీ వైజ్గా చాలా బాగా మెయింటైన్ చేశారు. సైజెస్ కూడా మనకి మీడియం సైజెస్ నుంచి double X L, triple X L, four X L వరకు మనకి అవైలబుల్గా ఉంటాయండి.
ఇది వచ్చేసి ప్యూర్ బాటిక్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ ఫైవ్కి వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. మనకి దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్కి వస్తుంది. అసలు కాటన్స్లో కూడా చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
చూడండి ఎన్ని వెరైటీస్ అండ్ డిజైన్స్ లో ఉన్నాయో కాటన్ సెట్స్, చాలా బాగున్నాయి కదా. ఇది వచ్చేసి సిక్స్టీ బై సిక్స్టీ కౌంట్ లో వస్తుందండి. క్లాత్ కూడా వీవింగ్. సమ్మర్ ఒకటే కాదు, డైలీ వేర్ వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటదండి. కాటన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదుగా.
ఇప్పటి వరకు మనం సెట్స్ చూసాము, లెహంగా ఓనీ చూసాము, dress material చూసాము. ఇవి వచ్చేసి టాప్స్ సెక్షన్ అండి. ఒక్కసారి చూద్దాము.
చూద్దామండి. ఇవన్నీ బేసిక్ అండి, ఫైవ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
ఓకే
ఫర్ example ఇది ఫోర్ నైంటీ ఫైవ్ ప్లెయిన్, ఇంక ఇది మన స్టార్టింగ్ అనుకోండి, but fabric బాగుంటుంది, ఫ్యాబ్రిక్ నీట్గా ఉంటుంది.
okay okay ఓకే
అలాగే టూ పీస్లో ఇది ఒక మంచి వెరైటీ అండి, ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. జామ్దాని, బట్ హ్యాండ్లూమ్ జామ్దాని కాదండి, మిషన్తో మేడ్ అవుతుంది. Power loom Jamdani, power loom Jamdani two piece set ఇది వన్ ఫోర్ నైన్ ఫైవ్.
power loom
మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది, బాగుంది. నేను పర్సనల్గా వాడాను, చాలా చక్కగా ఉంది.
అవునా?
అందులో ఇది ఒక కలర్, ఇది ఒక colour, we have two colours, fourteen ninety five two piece.
Fourteen ninety five
ఇవన్నీ కూడా మనకి four four ninety five five hundred నుంచి స్టార్ట్ అవుతాయండి.
అంటే పవర్ లూమ్ కి హ్యాండ్లూమ్ కి అనేది మేడం మీకు తెలుస్తుందా లేకపోతే మాకు తెలుస్తుందా?
తెలుసుకో తెలుస్తుందండి, వాళ్ళ కస్టమర్కి కూడా నాలెడ్జ్ వస్తుంది బాగానే.
తెలుస్తుందా? ఓకే,
కాకపోతే మోర్ ఓవర్ మనకి ఇష్టం ఏంటంటే, నాకు ఎస్పెషల్లీ నాకు ఇష్టం ఏంటంటే ఖచ్చితంగా పవర్లూమ్ అయినా ఇప్పుడు బై బై లైక్ ఎలా అంటే, ఇప్పుడు మా నాన్నగారు ఒక ఎలా అయితే ఫార్మరో, వ్యవసాయం గురించి అబద్ధం చెప్తే ఆర్గానిక్ కాంది ఆర్గానిక్ అని చెప్తే నాకు ఎలా నచ్చదో, బై ప్రొఫెషన్ నాకు ఇందులోకి వచ్చాక కూడా పవర్లూమ్ని హ్యాండ్లూమ్ని అలా పాలకు పాలు నీళ్ళకి నీళ్ళ ఏది తక్కువ అని నేను చెప్పనండి, కానీ ఒక కష్టాన్ని తగ్గించడం నాకు ఇష్టం ఉండదు.
అవును, ఒప్పుకోరు. అదేలేండి. అది క్రష్.
క్రష్ అండి, ఈ బాగా మనకి ఫస్ట్ స్టార్టింగ్ లో Kukatpally లో బ్రాంచ్ పెట్టినప్పుడు ఒక పది పీసులు దొరికితే తీసుకొస్తే పిల్లలు తెగ అడుగుతారు ఇవి క్రష్ లేవా క్రష్ లేవా అని.
అవును
ఇవి ఏంటంటే స్ట్రెచబుల్ అనమాట.
అవును,
ఈ స్ట్రెచబుల్ కి ఏంటంటే కంఫర్ట్ గా బాడీ ఫిట్టింగ్ వచ్చేసి అట్ the same time ఆ టైట్ ఫీల్ రాకుండా ఇంకా గో టు వేర్ కింద హ్యాపీగా వేసుకెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా అన్నట్టు ఉన్నాయి ఇవి.
కంఫర్ట్ ఉంటుంది కదా, అంతే కదా. అవునవును అవును. ఎంత మేడం దీని price?
మంచి థౌజండ్ Ninety five అండి.
Thousand ninety five.
ఇదేంటంటే ఇంకొకటి ఏంటంటే ఇది ఎస్పెషల్లీ ఇది మీకు వాషబుల్, చక్కగా మెషిన్లో వేసుకోవచ్చు.
Okay,
మీరు ఇందాక అన్నారే మనకు విసుగుబుట్టి పడేయాలని, ఆ టైప్ ఇది.
అవును.
ఇందులో కూడా ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వస్తున్నాయండి ఇప్పుడు.
ఇది వచ్చేసి క్రష్ మెటీరియల్లో టాప్ అండి. చాలా బాగుంది కదా. మనకి స్ట్రెచబుల్ అండి, కంఫర్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఫీల్ గుడ్ అనమాట. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. మనకి దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ ఫైవ్కి వస్తుంది. ఇది వచ్చేసి purechinnon మీద చూడండి వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ చాలా అంటే చాలా బాగుంది కదా. బీట్స్ తోని చాలా బాగా వచ్చింది చూడండి. ఇది పార్టీ వేర్స్ కి దానికి చాలా బాగుంటుంది. మనకి దీని ప్రైస్ వచ్చేసి two thousand seven ninety five వస్తుంది. ఇది మనకి ప్లస్ సైజ్ లో కూడా దొరుకుతుందండి.
మేడం నాకు స్టార్టింగ్ లో చెప్పింది కదా ఎలా ఉందో కలెక్షన్ చెప్పండి అని. ఇప్పుడు చెప్తున్నాను మన వ్యూవర్స్ కి, pure collection like dresses, dress materials, readymades కావాలంటే మీరు ఖచ్చితంగా సహిత స్టూడియోకి రావాల్సిందే అండి. ఒక్కసారి మీరు వచ్చి చూడండి, నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నానంటే మెటీరియల్ ఎంత బాగుంటుండొచ్చండి.
బిలో టెన్ ఇయర్స్కి ఏంటంటే మెటీరియల్ వేస్ట్ అవ్వకుండా, బట్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ ఏంటంటే మనకి ఇంత డిజైన్ వచ్చింది అనుకోండి, మళ్ళీ అనవసరంగా పదివేలు పడిపోద్ది.
ఓకే, అవును,
ఇదేంటంటే చక్క మనకి ఫోర్ థౌజండ్ చేంజ్లో బ్లౌజ్ లాంగ్ బ్లౌజ్ లంగా ఆవిడ ఫోర్ థౌజండ్ చేంజ్లో.
ఓకే, ఇది ఫోర్ థౌజండ్ చేంజ్
చూసారు కదండి వీళ్ళ దగ్గర కలెక్షన్ ఎంత బాగుందో, అది కూడా హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ అండి. వీళ్ళ దగ్గర pure Kota, chinon, tussar, Mangalagiri rayon, tissue, mulmul cotton అన్ని మెటీరియల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నంబర్స్ కి కాల్ చేయండి.
హోల్సేల్ అనుకుంటే వాళ్ళ ఇళ్ళలో సేల్ చేసుకుంటారు అనుకున్న వాళ్ళకి మాత్రమే హోల్సేల్ ఇస్తాం.
ఓ అలానా, ఓకే ఓకే,
రీసెల్లర్స్కి, చిన్న చిన్న ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, ఆన్లైన్లో పెట్టి సేల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళ వరకు హోల్సేల్ సపోర్ట్ చేస్తున్నాము.
అవునవును, ఓకే,
అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే సహితాకి మీకు సైజ్ రెస్ట్రిక్షన్స్ కానీ పీస్ రెస్ట్రిక్షన్స్ కానీ ఏముండవు.
ఏమి లేవు,
మీరు మీకు నచ్చితే సెట్ సెట్ తీసుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ రెండు పీసులు కూడా పిక్ చేసుకోవచ్చు.
కావాలంటే తీసుకోవచ్చు. ఓకే.